అది గుండెపోటు మరణమా? గుండెపోటు మరణమా అని మిమ్మల్ని అడుగుతున్నా, గట్టిగా చెప్పాలి. అంత దారుణంగా కిరాతకంగా చంపేస్తే, మారణాయుధాలు వాడితే, తలలో ఉండే మెదడు కూడా బయట వస్తే, కాళ్ళు కూడా నరికితే ఎంత అమాయకంగా యాక్ట్ చేశారు తమ్ముళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే ఆ సాక్షి పేపర్ కూడా ఉంది, మన ముందరనే ఉంటుంది ఆ పేపర్ సాక్షి. 9:17 వాళ్ళు వేసింది, వైఎస్ఆర్ కుటుంబంలో విషాదం, గుండెపోటుతో వివేకానంద మరణం. ఏం తమ్ముళ్ళు, ఎవరి చెవులో పువ్వు పెడతారో మీరే ఒకసారి ఆలోచించండి. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళ కుటుంబంలో చేసిందే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది జరిగితే 5:30 గంటలకు పిఏకి వస్తాడు. అక్కడి నుంచి నాటకాలు ప్రారంభమవుతాయి. పోలీసులు ఫోన్ చేస్తారు, మీరేం బాధపడక్కర్లేదు, ఇది గుండెపోటు, మీరు పట్టించుకోవాల్సిన పని లేదని వాళ్ళకు సునాయాసంగా అబద్ధాలు చెప్తారు. పోలీసులు వస్తానే బ్లడ్ వామిటింగ్స్ అయినాయి, గుండెపోటుతో వాళ్ళు నమ్మిస్తారు. అంటే ఇంత డ్రామాను మీరు ఒకసారి ఆలోచించాలా? మీకెవరికైనా ధైర్యం ఉందా తమ్ముళ్ళు, ఎక్కడన్నా మర్డర్ జరిగితే పోలీసులు చెప్పకుండా ఉండగలుగుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటి జరిగితే పోలీసులు మిమ్మల్ని వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడైనా ఒక రోడ్లో యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తిని పోలీసులు చెప్పాలంటే మన వాళ్ళు భయపడతారు. మొట్టమొదటిసారిగా నువ్వు చూసావు, ఎప్పుడు చూసావు, ఎన్ని గంటలు చూసావు, ఇది లీగల్ మెడికల్ కేసు, ఇది నువ్వు సాక్ష్యాలు ఇవ్వాలని చెప్తారని చూసినా తప్పించుకొని పోతాం. అలాంటిది ఇంట్లో హత్య జరిగితే హత్యని గుండెపోటుగా చిత్రీకరించి అందులో ఉండే సాక్ష్యాలన్నీ తారుమారు చేసేశారు. మొత్తం 2 లీటర్లు రక్తాన్ని కడిగేశారు, బెడ్షీట్లు మార్చేశారు, పోలీసుల అనుమతి లేకుండా శవాన్ని హాస్పిటల్ తీసుకెళ్లారు, హాస్పిటల్లో కూడా గుండెపోటు అని చెప్పారు. ఎందుకు ఇన్ని డ్రామాలు ఆడారని అడుగుతున్నా.
హైదరాబాద్ చాలా మారిపోయింది.
ఎప్పుడైతే పోలీసులు హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత డాక్టర్లు ఇది హత్య అని చెప్పిన తర్వాత నేను గుర్తొచ్చా వాళ్ళకి.
5-6 గంటల డ్రామా. Chandrababu Naidu చంపేశాడు, లోకేష్ చంపేశాడు, ఆదినారాయణ రెడ్డి ఈ పని చేశాడు, పులివెందులలో సతీష్ రెడ్డి చేశాడని నాటకాలు ఆడారు. సాయంత్రానికి మళ్ళా ప్లేట్ ఫిరాయించారు. కొత్త లెటర్ వచ్చింది. చనిపోయేటప్పుడు ఆయన లెటర్ రాశాడు, డ్రైవర్ని ముందుగా రమ్మన్నాను, దాంతో కోపపడి నన్ను చంపబోతున్నాడు, ఆ పరిస్థితిలో ఈ లెటర్ రాస్తున్నానని ఆ లెటర్ పైన సంతకం పెట్టి మళ్ళా ఒక లెటరు. ఏం తమ్ముళ్ళు, ఎక్కడన్నా డిటెక్టివ్ ఉన్న వాళ్ళను చదివారా మీరు? ఇది జగన్మోహన్ రెడ్డి మంచి ఎక్స్పర్ట్ కదా. ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు? అక్కడున్నాడు కాపలాదారుడు ఢిల్లీలో, మోడీ కాపలాదారుడు రెడీగా ఉన్నాడు, మన జయదేవ్ ఉన్నారు. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని పార్లమెంట్ లో మాట్లాడితే ఇమ్మీడియట్ గా పిఎంఓ ఆఫీస్ ఫోన్ చేసి ఈడీ రెడీగా ఉండు, గల్లా జయదేవ్కు నోటీసు పంపించు. అదే కోడి కత్తె కేసు. కోడి కత్తి ఎంత తమ్ముడు? ఇంతేరా కోడి కత్తి? ఇంత కత్తికి ఇంత ఎంక్వైరీ, ఎన్ఐ ఎంక్వైరీ, అది టెర్రరిస్టులు చేసే ఎంక్వైరీ, కోడి కత్తి మీద ఎంక్వైరీ. ఏం చేశారన్నా అడిగా, కోడి గుడ్డు మీద ఏదైనా ఈగలు పెరికారా? ఎన్ఐ ఏం చేసింది? చేసిందా తమ్ముళ్ళు? కానీ డ్రామా ఆడారు. ఏంటి డ్రామా? కోడి కత్తెలు ఎత్తిపోయింది, ఏమీ లేదు, ఎట్ట తప్పించుకోవాలో తెలియకుండా కాపలాదారుడు ఢిల్లీ నుంచి ఎన్ఐ ఎంక్వైరీ చేశాడు. ఇప్పుడేంటి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. గవర్నర్ గారు కూడా పోలీస్ ఆఫీసరు, ఆయన అడిగాడు అనుకుంటున్నా, ఏమయ్యా బ్లడ్ ఎట్ క్లీన్ చేశాను అడుగుండాలా? ఆయన కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్, నాకే వచ్చింది ఇన్వెస్టిగేషన్ ఐడియాలు. అలాంటప్పుడు సీనియర్ పోలీస్ ఆఫీసర్గా ఉన్న వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు రావాలి. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలి ఆయనకు. దేనికోసం సిబిఐ? మళ్ళా కాపలాదారుడు రెడీగా ఉన్నాడు, ఈయన్ని కాపాడతాడు. ఆ కాపాడుకోవడానికి నాటకాలే సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా.